కాకినాడ జిల్లా జగ్గంపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద నవోదయం 2.0 గోడపత్రికను జగ్గంపేట ఎంపీడీఓ చంద్రశేఖర్, పెద్దాపురం ఎక్సైజ్ ఎస్ఐ దుర్గాప్రసాద్ శనివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నవోదయం 2.0 ద్వారా అక్రమంగా నాటుసారా నిర్మూలనను అరికట్టవచ్చునని, తద్వారా నాటుసారా నిర్మూలన దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ఎక్కడైనా సారాను విచ్చలవిడిగా అమ్మకాలు జరిగితే 14405 టోల్ ఫ్రీ నెంబర్కు డయల్ చేసి సమాచారం అందజేయాలని, సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఏపీఓ కృష్ణంరాజు, పంచాయతీ సెక్రటరీ రాజన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇదండి. వెనక్కి బ్యాక్ రండి.
ఎవరు కొంచెం అగైన్.
నేను పెద్దాపురం సర్కిల్ ఆఫీసు, ఎక్సైజ్ సర్కిల్ ఆఫీస్లో పనిచేస్తున్నానండి. నా పేరు ఎస్ఎస్ఎస్ డివి ప్రసాద్. నేను సబ్ ఇన్స్పెక్టర్ని. ఈ మన జగ్గంపేట ఎండిఓ ఆఫీసర్ గారికి ఇవ్వటానికి ఈ నవోదయం టూర్ మీద వారితో మాట్లాడటానికి నేను వచ్చానండి. ఈ పాంప్లెట్స్ తీసుకొచ్చానండి. సారా నిర్మూలన కోసం ఇది ఈ మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పెట్టారండి. ఇదంతాని ఇది ప్రజలకు వివరించి సారా లేకుండా మన ఆరోగ్యమే ముద్దన్న కాన్సెప్ట్ మీద మేము ప్రజల్లోకి వెళ్ళి చెప్పడానికి అవకాశం కల్పించిన మా సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సారా కలిగిన ఎడల లేదంటే బట్టీలు కలిగిన ఎడల మాకు తెలియపరచడం కోసం అదే గవర్నమెంట్ వారు సీఎం గారు ఓ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబరు 14405. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు చెప్తే గుప్తంగా ఉండటానికి చూస్తారు.